ఈరోజు చాలా శక్తివంతమైన రథసప్తమి పండుగ. ఈ రోజున సూర్యభగవానుడు జన్మించాడు. ఆదివారం రోజున రథసప్తమి రావడం చాలా విశేషం. ఈరోజు సూర్యుణ్ణి పూజించడం, సూర్యనమస్కారాలు చేయడం, సూర్యుడికి ఆరోగ్యం సమర్పించడం ద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చాలా శక్తివంతమైన సూర్యదేవుని కథను వినండి. ఈ రోజున ఎలాంటి పరిహారాలు చేయకపోయినా ఈ ఒక్క కథ వింటే చాలు, వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేసినంత ఫలితం దక్కుతుందట. మీ జాతకంలో సూర్యబలం పెరిగి ఇక మీ కష్టాలన్నీ నెల తిరక్కుండానే తీరిపోతాయి. కాబట్టి ఈరోజు మీకు ఈ వీడియో కంటపడితే మీకు సూర్యదేవుని అనుగ్రహం పుష్కలంగా ఉన్నట్టే. ఇక ఆలస్యం లేకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. కథలోకి వెళ్లే ముందు ఈరోజు ఎలాంటి నియమాలు పాటించాలి, పొరపాటున కూడా చేయకండి తప్పులు గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. తెలిసి తెలియక చేసే తప్పులు ద్వారా లేనిపోని కష్టాలు ప్రారంభమవుతాయి. ఆదివారం వచ్చింది కదా అని చాలామంది మాంసాహారం తింటారు. కాని ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితిలోనూ తరిగిన కూరగాయలు తినకూడదు. కాబట్టి ఈ రోజున చిక్కుడుకాయ కూర తినాలనుంది. ఇక ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ జిల్లేడు ఆకులతో స్నానం చెయ్యాలి. తలపైన ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకుని తలస్నానం చేస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడు ఆకులతో అని రాజి ఆకులతో కాని తలస్నానం చేయండి. చాలా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం సమయంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు తినకూడదని నియమముంది. కాబట్టి ఉప్పులేని ఆహారాన్ని తినండి. మన కళ్లకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. కాబట్టి ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేసి సూర్యుణ్ణి చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున వచ్చే సూర్యకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి సూర్యునికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏదైనా కోరుకోండి. సాధారణంగా ఏదైనా పండుగ వస్తే ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. కాని వీరశక్తి రథసప్తమి రోజున మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో దీపారాధన చేయాలి. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గోధుమల దీపం వెలిగించాలి. ఈరోజు వెలిగించే గోధుమల దీపానికి వెయ్యి రెట్ల శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో గోధుమలు దీపం వెలిగించాలి. ఇక ఇత్తడి ప్లేట్లో గోధుమలు పోసి ఆ గోధుమలపైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఈ మట్టి ప్రమిదలో ఆవునెయ్యి కాని నువ్వుల నూనె కాని పోసి ఏడు వత్తులను విడిగా వేసి దీపారాధన చేయండి.
ఈ దీపానికి కుంకుమబొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించి సూర్యుడికి అలాగే గోధుమల దీపానికి నమస్కారం చేసుకోండి. ఈ రోజున ఈ ఒక్క దీపం వెలిగిస్తే మీరు ఎన్నడూ ఊహించాలని జోఫలితాలు కలుగుతాయి. ఇక అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు సూర్యుడికి నీటితో ఆరోగ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. అనారోగ్య సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అయితే ఇవన్నీ మేము చెయ్యలేము, కాని మాకు సూర్యుని అనుగ్రహం కావాలనుకునేవారు ఖచ్చితంగా సూర్యుని కథను వినండి. పూర్వం కశిపు ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఈ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉండేవారట. మొదటి భార్య పేరు వేరు దితి, రెండవ భార్య పేరు అదితి. ఈ రెండో భార్యకి దేవతలు జన్మిస్తారు. కాని మొదటి భార్యకు మాత్రం రాక్షసులు జన్మిస్తారు. ఈ రాక్షసులందరూ దేవతలను చిత్రహింసలు పెడుతూ దైవయజ్ఞలను నాశనం చేస్తూ ప్రజలందర్నీ బాధిస్తూ ఉంటారు. రాక్షసుల నుంచి తమకు విముక్తి కల్పించమని దేవతల తల్లి అయిన అదితికి చెప్పి వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి ఈ మహావిష్ణువుని పూజిస్తూ విష్ణుమూర్తి అనుగ్రహం కోసం కటిక ఉపవాసం ఉండేది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై అదితికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. నేను మీ గర్భంలో జన్మించి రాక్షసులందర్నీ సంహరిస్తానని అదితికి మహావిష్ణువు మాట ఇస్తాడు. విష్ణుమూర్తి చెప్పినట్టుగానే కొన్ని రోజుల తర్వాత అదితి గర్భం దాల్చి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. తన బిడ్డకు ఆదిత్యుడు అని పేరు పెట్టింది. సూర్యభగవానుడు దేవతలందరూ ఆదిత్యులకి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యపపతి నాలుగవ భార్య పేరు కద్రువ. ఈమెకు నాగపామును జన్మిస్తారు. అలాగే మూడో భార్య పేరు వినతదేవి. ఆమెకు అనురుడు. ఈ అనురుడు తొడలు లేకుండా జన్మిస్తాడు కాబట్టి సూర్యునికి రథసారథిగా ఉంటాడు. ఒకానొకరోజు సూర్యభగవానుడు ఏడు గుర్రాలు ఉన్న బంగారు వ్రథమెక్కి రాక్షసులను చంపటానికి బయలుదేరుతాడు. సూర్యుడు రాక్షసులతో పోరాడి రాక్షసులందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ ఎంతో సంతోషించి సూర్యదేవునికి నమస్కారం చేసుకుని మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలి స్వాగి అని అడుగుతారు. అప్పుడు సూర్యభగవానుడు ఇలా చెప్తాడు, నేను జన్మించిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడని సూర్యుడు వరమిచ్చాడట. ఇక అప్పటినుండి దేవతలందరూ ఈ రథసప్తమి రోజున సూర్యుణ్ణి విశేషంగా పూజించేవారు. కొంతకాలానికి సూర్యుడు సన్నదేవిని వివాహం చేసుకుంటాడు. వీడికి యముడు అలాగే యమునాదేవి జన్మిస్తారు. అయితే కొన్ని రోజుల తర్వాత సూర్యుడి వేడికి తట్టుకోలేక సన్నదేవి తన పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటుంది. కాని సూర్యుడు ఒప్పుకోలేదు. అప్పుడు సన్నదేవి తన భర్త అయిన సూర్యుడికి తెలియకుండా అచ్చం తనలాగే ఉండే ఒక రూపాన్ని పుట్టించి ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సన్నదేవి ఛాయతో ఇలా చెప్తుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి కొన్ని రోజులపాటు నా భర్త సూర్యునికి అనుమానం రాకుండా ఆ రూపంలో ఉంటూ నా భర్తకి అలాగే పిల్లలకు సేవ చేస్తూ ఉండాలని పుట్టింటికి వెళ్ళిపోతుంది.
శనీశ్వరుణ్ణి జన్మిస్తాడు. అయితే సూర్యునికి తెలియకుండా సన్నదేవి పుట్టింటికి వచ్చిందని తన తండ్రి విశ్వకర్మ సన్నదేవిని శపించి గుర్రంలాగా మార్చేస్తాడు. గుర్రం రూపంలో ఉన్న సన్నదేవి అడవికి వెళ్ళిపోతుంది. ఈ విషయమంతా తెలుసుకున్న సూర్యుడు తన భార్యమీద ఉన్న ప్రేమతో తను కూడా గుర్రం రూపం మార్చి అడవిలో ఉన్న సన్నదేవి దగ్గరకు వెళ్తాడు. గుర్రం రూపంలో ఉన్న సూర్యుడికి అలాగే సన్నదేవికి అశ్వినీ దేవతలు పుడతారు. వీరిని తథాస్తు దేవతలు అని అంటారు. తథాస్తు దేవతలు పుట్టగాని సన్నదేవి శాపం నుండి బయటపడుతుంది. ఇది సూర్యదేవుని యొక్క జన్మవృత్తాంతం. ఈరోజు రాత్రిలోపు ఈ ఒక్క కథ విని సూర్యుని అనుగ్రహాన్ని సులభంగా పొందండి. అలాగే ఈరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఈరోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి పట్టిన అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఇంట్లో తులసికోట ఉన్నవారు ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా తులసిని పూజించండి. తులసికోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు వేయండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు సాయంత్రం ఆదిత్య హృదయం చదవండి. ఇక ఈ రోజున చేసే దానధర్మాలకు అత్యంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం పేదలకు గోధుమలు రొట్టెలు దానం చేయండి. మన జాతకంలో సూర్యబలం బలంగా ఉంటేనే ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ రోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ నీటిలో బెల్లం కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోయండి. మీ జాతకంలో సూర్యబలం పెరుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా సూర్యగాయత్రి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ జీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ సూర్యగాయత్రి మంత్రాన్ని చదివితే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు చాలామంది ఇంటి ముందు రథం ముగ్గు వేసుకుంటారు. అయితే ఈరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు వేసిన రథం ముగ్గుపైన నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. దీనిని నానదీపం అని అంటారు. ఇలా రథంపైన దానదీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరిగి చదువులో ముందుంటారు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.